ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఈ ఛార్జీలన్నీ కూడా రద్దు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఆదేశాలు ఇచ్చారు. అలాగే మరికొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. వివరాలు చూస్తే ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెత్త పన్ను అయితే రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. నేటి నుంచే అమలు. వైకాపా ప్రభుత్వం వేసిన చెత్త పన్నును అయితే తొలగించలేదు. ఎనభై ఐదు లక్షల టన్నుల వ్యర్థాలను ఏడాదిలో అయితే తొలగిస్తామంటూ చెప్పారు. ఇంకా అలాగే మరికొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఏంటి అని చూస్తే సీసీ కెమెరాలు, డ్రోన్ల ద్వారా రాష్ట్రంలో ఎక్కడా చెత్త లేకుండా చూస్తాం. ఇటీవల విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా ఆహారం సరఫరా చేశాం. వాటితోనే డ్రైన్లను గుర్తించి ప్రొక్లైనర్లతో శుభ్రం చేశాం. ఇటీవల అనంతపురం జిల్లా కనేకల్లు మండలంలో రథాన్ని తగలబెట్టారు. నేరస్తులు ఆట కట్టించాలంటే సాంకేతికతను వినియోగించాల్సిందే. సాంకేతికత ద్వారానే నేరాల అదుపునకు శ్రీకారం చుడుతున్నామని చంద్రబాబు అయితే చెప్పారు. ఇక జాతిపిత గాంధీ జయ గాంధీజీ జయంతి సందర్భంగా అందరం ఆయన స్ఫూర్తితో ముందుకు సాగాలని, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా అడుగులు వేయాలి, ప్రతి ఒక్కరూ స్వచ్ఛ సేవకులుగా మారాలన్నారు. పారిశుద్ధ్య కార్మికులు స్వచ్ఛ సైనికులు, వారి వల్లే మనం ఆరోగ్యంగా ఉంటున్నాం. వైకాపాది చెత్త ప్రభుత్వం, చెత్త మీద పన్ను వేశారు కానీ వ్యర్థాలను తొలగించలేదు. కావాలని ఆ చెత్తను షాపుల ముందు వేశారు. జగన్ ప్రభుత్వ నిర్వాకంతో ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త పేరుకుపోయింది. దీన్ని ఏడాదిలో తొలగించాలని పురపాలక శాఖ మంత్రి నారాయణ ఆదేశించాం. ఏపీలో చెత్త పన్ను ఈ రోజు నుంచి వసూలు చేయొద్దని అధికారులకు అయితే ఆదేశాలు జారీ చేస్తున్నాం. వచ్చే కేబినెట్లో పెట్టి ఆమోదం పొందిన తర్వాత ఉత్తర్వులు ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. అలాగే కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో గాంధీ జయంతి సందర్భంగా బుధవారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ఆంధ్రజాతీయ కళాశాలలో గాంధీ విగ్రహానికి పూలదండ వేసి కళాశాల బయట పారిశుధ్య కార్మికులతో కలిసి స్వచ్ఛ సేవలో పాల్గొన్నారు. అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో చంద్రబాబు అయితే మాట్లాడారు. ఇంటింటికి కుళాయి ద్వారా తాగునీరు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు దీపావళి నుంచి మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి ఏటా ఇస్తాం. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి మరుగుదొడ్లు లేని ఇళ్లన్నింటికి కూడా వాటిని నిర్మిస్తాం. రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా రక్షిత తాగునీరు ఇస్తాం. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నేను కూర్చొని జల్ జీవన్ మిషన్కు డిపిఆర్ సిద్ధం చేస్తున్నాం. రెండేళ్లలో పోలవరం పూర్తి చేస్తాం. అమరావతి రాజధాని కూడా నిర్మిస్తాం. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో ఉండాలి. అందులో తెలుగువారు ముప్పై మూడు శాతం ఉండాలంటూ చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక అలాగే బందర్ పోర్టును రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి పూర్తి చేస్తాం. ఎప్పుడో పూర్తి కావాల్సిన పోర్టును దుర్మార్గులు నాశనం చేశారు. బందర్ నుంచి రేపల్లెకు రైల్వే లైన్ ఏర్పాటుకు చొరవ తీసుకుంటామని చంద్రబాబు అయితే చెప్పారు.